మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం బుచ్చయ్యపల్లి గ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించిన బుచ్చయ్యపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు ఫస్ట్?
మేము నేను గెలవకముందే నేను మేనిఫెస్టో పెట్టాను.
ఏమేమి పెట్టారు?
అందులో ఎవరైనా ఏదైనా పేద ప్రజలు చనిపోయిందనుకో వాళ్ళకు ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తానని చెప్పాను. అదేవిధంగా ఎవరైనా ఈ ఊర్లో ఆడపిల్లకు పెళ్లి జరిగితే వాళ్ళకు రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు ఇస్తానని.
ఓకే. ఇంతవరకు ఇప్పుడు గెలిచారు కదా, ఏమన్నా ఇచ్చారా ఎవరికన్నా?
ఇంతకుముందు ఇక్కడ మా బోళ్ళ సతీష్ అనే కుమార్ అనే ఒక వ్యక్తి మరణించాడు.
ఉమ్.
ఆయనకు ఐదు వేల పదహారు రూపాయలు నేను గెలిచిన తెల్లారే నేను ఆయనకు డొనేట్ చేయడం అయినది. ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చాను.
ఉమ్, ఇంకా హామీలు ఏమి ఇచ్చారు?
అదేవిధంగా మాకు ఇక్కడ లింక్ రోడ్లు ముఖ్యం. ఇక్కడ ఇది బుచ్చయ్యపల్లి నుంచి వెళ్ళి శంకర్పల్లికి ఒక రోడ్డు, అదే అదేవిధంగా మా ఎమ్మెల్యే సాబ్ ఇంతకుముందు గడ్డం వినోద్ గారు ఉన్నప్పుడు బుచ్చయ్యపల్లి నుంచి మాకు మందమర్రి రోడ్డు రిక్వెస్ట్ చేయగా మాకు ఫారెస్ట్ వరకు అయింది.
ఉమ్.
అంటే మన బెల్లంపల్లి నియోజకవర్గం శంకర్పల్లి వరకు అయిపోయింది. ఇప్పుడు నేను ఆ హామీలో భాగంగా మిగతాది ఆ ఫారెస్ట్లో ఉన్న ఇది శంకర్పల్లి నుంచి వెళ్ళి మందమర్రి రోడ్డు కోసమని నేను హామీ ఇచ్చాను. అదే అదేవిధంగా ఇక్కడ జంగుపల్లి రోడ్డు ఉంటుంది, బుచ్చయ్యపల్లి నుంచి పాత బెల్లంపల్లికి రోడ్డు ఉన్నది, దాన్ని కూడా మాట ఇచ్చాను. అదేవిధంగా మెటల్ రోడ్స్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ కాంచెల్లి పెద్దమ్మ గుడి వరకు మెటల్ రోడ్స్ కానీ, తర్వాత అదే పెద్దమ్మ గుడి కాంచెల్లి
గ్రామ పంచాయతీకి మీరు ఇచ్చిన ఉమ్.
గ్రామ పంచాయతీకి ఇక్కడ వివో బిల్డింగు శాంక్షన్ అయింది. దానికోసం మేము ఇక్కడ లస్మయ్య శంకరమ్మ వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ దగ్గర నుంచి భూమి విరాళంగా ఇప్పించడం జరిగింది.
జిఎం కలవడానికి కారణం?
మేము ఇక్కడ మా అన్ని సింగరేణి ప్రభావిత ప్రాంతం కాబట్టి ఇక్కడ చాలా మాకు ఇది లైటింగ్ ప్రాబ్లం ఉన్నది, వాటర్ ప్రాబ్లం ఉన్నది. అదేవిధంగా రోడ్లు కూడా ఇక్కడ సరిగా లేవు. ఇక్కడ మా బుచ్చయ్యపల్లిలో మెయిన్ ఏంటంటే ఇదే వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది. దానికోసం జిఎం గారిని కలిసినాము. మాకు కావాల్సిన, ఎందుకంటే ఇప్పుడు శాంతిఖని మైను అయింది కాబట్టి అది బాగా సెవెన్ ట్వంటీ ఫీట్స్ వరకు మీటర్ల వరకు డెప్త్ పోయింది.
జిఎం గారు ఏం స్పందించారు మీకు?
మేము మీది మీది బుచ్చయ్యపల్లి అనేది మా సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో గ్రామాల్లో ఒకటి కాబట్టి నేను కంపల్సరీగా మా దగ్గర నిధులు ఉన్నాయి. మీకు కావాల్సిన మందమర్రి నుంచి వెళ్ళి కూడా డంపింగ్ యార్డ్ వరకు రోడ్ అడిగిండ్రు, అది కూడా మాకు అవసరం. ఎందుకంటే మాకు పంప్ హౌస్ ఉంది, ఆ పంప్ హౌస్ వరకు రావడానికి కూడా మాకు చాలా ఇబ్బ ఇబ్బందిగా ఉంది. అందుకోసమే ఈ రోడ్డు గిట్ల మీరు ఇదే ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొచ్చిన తీసుకొచ్చిన వెంటనే అదే రోజు మేము నిధులు ఇచ్చి ఆ రోడ్డును నేను దగ్గరుండి వేపిస్తానని మాట ఇచ్చింది.
ఇంకా అభివృద్ధి ఏం చెప్పారు మీరు ప్రజలకు? ఎలాంటి హామీలు ఇచ్చారు ఇంకా?
ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన ఏ పనైనా కానీ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అందు ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు మాకు ఇక్కడ ఒక పది వచ్చినాయి.
ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో
అది ఇక్కడ ఉన్న పేద ప్రజలకే ఇచ్చినాం. ఇక ముందు కూడా వచ్చే లిస్టులో కూడా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఇక్కడ నేను వినోద్ సార్కు చాలా దగ్గర ఉంటా కాబట్టి, రామచంద్ర నాకు దగ్గర ఉంటా కాబట్టి, ఖచ్చితంగా నువ్వు నువ్వు జనరల్ సీట్లో గెలిచినావు కాబట్టి నీకు కంపల్సరిగా నీకు ఎన్నంటే అన్ని మంజూరు చేస్తానని ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిండు. ఇక్కడ రేషన్ షాప్ లేదు, దానికోసం రేషన్ రేషన్ షాప్ లేదు. మళ్ళీ బుచ్చాయపల్లి ఒకరిని అంగన్వాడీ సెంటర్ ఉంది, అదే కూడా పెద్ద దుబ్బలో కూడా అంగన్వాడీ సెంటర్ కోసం అని చెప్పేసి నేను గౌరవ ఎమ్మెల్యే అయిన గడ్డం వినోద్ వెంకటస్వామి దగ్గరికి వెళ్ళి నేను కంపల్సరిగా రావాలని వాళ్ళకు వినతి పత్రం ఇస్తా. రావడానికి ఖచ్చితంగా నేను కృషి చేస్తాను.
కలిశారు. ఆ విషయంలో మీ గ్రామ అభివృద్ధికి మీరేం చెప్తున్నారు?
నేను మాది బుచ్చాయపల్లి గ్రామ పంచాయతీ అనేది చెన్నూరి నియోజకవర్గానికి మరియు బెల్లంపల్లికి నియోజకవర్గానికి చివరి అంటే లింకుడు ఉన్న విలేజ్. అందుకోసమే నేను మంత్రి గారిని వివేక్ వెంకటస్వామి గారిని కలిశాను. మాకున్న ఈ ఫారెస్ట్ అంటే మంద బుచ్చాయపల్లి నుంచి మందమర్రి రోడ్డు గురించి తనకు వినతి పత్రం కానీ తన మరియు బుచ్చాయపల్లి నుంచి శంకర్పల్లికి వినతి పత్రం ఇవ్వగానే వెంటనే స్పందించి దాని మీద దాని మీద ఏం చేసిందంటే సంతకం చెప్పిండు. కలెక్టర్ గారు అందుబాటులో ఉన్నతోడు ఆయనతో కూడా ఎండార్స్మెంట్ వేయించిండు. వెంటనే డిఎఫ్ఓ గారికి వెంటనే దీన్ని ఫార్వర్డ్ చేయండి అని చెప్పిండు. వెంటనే పంచాయతీరాజ్ అదే ఏఈ గారికి కూడా మీరు ఎస్టిమేషన్ ఇవ్వండి రెండింటి గురించి, ఖచ్చితంగా లింక్ రోడ్డు కావాలని నాకు హామీ ఇచ్చారు. నాకు ఈ బుచ్చాయపల్లి గ్రామ పంచాయతీలో నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. వాళ్ళకు ఎల్లవేళ ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు అందుబాటులో ఉంటాను. వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ఒక ఫోన్ తోటి వాళ్ళ అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండి నేను ఇది మీడియా పరంగా నేను మనవి చేసుకుంటున్నాను.